వీళ్ళందరూ మమ్మల్ని సాహిత్య కార్యక్రమాలకు తీసుకెళ్తుండే. ఆటోలో జాగలేకపోతే కాళ్ళ మీద కూర్చోబెట్టుకుని తీసుకుపోతుండే. అట్లా అక్షరం మీదనో, కవిత్వం మీదనో, భాష మీదనో ప్రేమ పుట్టింది నాకు కరీంనగర్ మీద. కాబట్టి ఖచ్చితంగా రావాలనే కొట్టుకుంటుంది. కాకపోతే మంచిర్యాలలో ఉండడం వల్ల ఈ బల్లే పని ఓడకపోతే రాలేకపోతా ఉన్నాను. కాకపోతే ఈసారి ఎట్లా రావాలని చెప్పేసి నా తమ్మి చేసినాక వచ్చిన అందిన అన్న మేలుకొలుపు కాంచి మొదలు పెడితే ప్రతి కవిత్వం పుస్తకం, ఆ తర్వాత పిల్లలతో రాయించినవి కావచ్చు, ప్రతిదీ యూట్యూబ్ కానీ వింటూ ఉంటాను. ఇవాళ ఈ సమీక్ష కానీ భాస్కర్ సారు ఉపన్యాసంలో తెలిసింది ఏంటంటే అన్న దగ్గర ఇంకా చాలా ఉండే. అన్న పెరుగుతున్న కొద్దీ, ఎదుగుతున్న కొద్దీ ఇంకా పరిశోధన చేస్తున్నాడా లేకపోతే ఏం చేస్తున్నా కానీ ఇంకా చిక్కగా పదాల్ని అవి చిన్నప్పుడు వాడినే కావచ్చు, దాచిపెట్టుకునే కావచ్చు, ఇప్పుడు పట్టుకొచ్చింది కావచ్చు. మేలుకొలుపు నుంచి మొదలు పెడితే ఇప్పటికైతే పుస్తకాలలో మంచి మంచి ఆ భావం కావచ్చు, భాష కావచ్చు, ఇంకా మంచి మంచి వస్తుంది. అన్న ఇంకా ముందు ముందు మంచి మంచి పుస్తకాలు రాస్తాడు. కరీంనగర్ నుంచి ఇంకా గొప్ప గొప్ప పుస్తకాలు వస్తాయి, వస్తూనే ఉన్నాయి. మాకు స్ఫూర్తి మంచిర్యాలకైనా మొత్తం తెలంగాణకే స్ఫూర్తి కరీంనగర్. ఆ విషయం నేను ఖచ్చితంగా ఎక్కడైనా చెప్తా ఉంటాను. నేను అంటే కవిగా లేదా అక్షరం మీద ప్రేమ, కవిత్వం మీద ప్రేమ, భాష మీద ప్రేమ పుట్టింది కరీంనగర్లో. కాబట్టి ఇక్కడ ఏది జరిగినా రావాలనుకుంటాను. సో అన్నకు శుభాకాంక్షలు, అట్లాగే పెద్దలందరికీ మరొకసారి నమస్కారాలు. మళ్ళీ ఎప్పుడైనా అవకాశం ఉంటే ఖచ్చితంగా మీ అందరినీ కలుస్తాను. ధన్యవాదాలు.